అందరికీ నమస్కారం. విద్య నేర్పిన గురుదేవుల పాదపద్మములకు శిరస్సు వంచి నమస్కరిస్తూ ఈరోజు గురు జన్మ రహస్యం అనే దాని గురించి మాట్లాడదాము. సాధారణంగా తల్లి గర్భంలో శిశువు అండము పిండంగా మారి శిశువుగా మారటానికి తొమ్మిది నెలలు పడుతుంది. ఆ పని అంతా కూడా ఆత్మ చేస్తుంది అని తెలుసుకున్నాము. శిశువు శరీరం బయటికి వచ్చిన తర్వాత ప్రాణం వస్తుంది. ఆ ప్రాణాన్ని ఆత్మ తీసుకువస్తున్నాడు అనేది కూడా మాట్లాడుకున్నాము. ఇకపోతే గురువు జన్మ తీసుకున్నప్పుడు, దేవుడు అంటే పరిశుద్ధాత్మ జన్మ తీసుకున్నప్పుడు ఎట్లా ఉంటుంది అంటే, తల్లి గర్భంలో పరిశుద్ధాత్మ తానే ఒక స్త్రీని ఎన్నుకొని తానే శరీరాన్ని తయారు చేసుకొని తనకిష్టమైన రీతిలో తనకు నచ్చిన ఆకారంతో తానే శరీరాన్ని తయారు చేసుకొని సజీవంగా తల్లి గర్భం నుండి బయటికి వస్తాడు. అంటే ప్రాణంతో వచ్చేస్తాడు బయటికి. అది ఆయన విధానం. మనుషుల విధానం వేరు, గురువు లేదా భగవంతుడు జన్మ వేరు. అది ప్రత్యేకమైనది. పరిశుద్ధాత్మ ఎవరి ప్రమేయం లేకుండా తనకు తానుగానే రూపించుకున్న శరీరం ఏదైతే ఉందో అది గురు శరీరము. అది ప్రత్యేకం, అందరికంటే ప్రత్యేకము. కనుక గురు జన్మ గొప్పది, ప్రత్యేకమైనది అని మాట్లాడుకుంటూ ఉన్నాము. గురువు ఎవరు? క్రీస్తు. ఈ క్రీస్తు జన్మ ఏ విధంగా జరిగింది అంటే చాలా అవకతవకలు, చాలా ఇబ్బందులు, ప్రాణభయము, నానా రకాలుగా ఆయన వచ్చేటప్పుడు అనేక హింసలు, పుట్టిన తర్వాత కూడా ఆయనని చంపేద్దామని పసిపిల్లలందరినీ కూడా చంపటం జరిగింది. ఎవరైనా మత మత్సరం కానీ మత పిచ్చి లేని వాళ్ళు ఉంటే క్రీస్తు జన్మకు కృష్ణుడి జన్మకు చాలా దగ్గర పోలికలు ఉన్నాయి పుట్టుకలో. ఆయన కూడా పుట్టేటప్పుడు ఆయన మీద కూడా హత్యా ప్రయత్నం జరిగింది. అది ప్రత్యేకంగా ఉంటుంది, ఎవరికైనా శ్రద్ధ ఉంటే తెలుసుకోండి. పోతే క్రీస్తు ప్రత్యేకమైన జన్మ కాబట్టి, మనందరిలాగా ఉండే జన్మ కాదు కాబట్టి ఆయనను అద్వితీయుడు అన్నారు. అద్వితీయుడు అన్నారు అంటే ఒక్కడే, అలాంటి జన్మ తీసుకునేవాడు ఒక్కడే, అది ప్రత్యేకము అని తెలియడం కొరకు అద్వితీయ సత్య దేవుడు అనటం జరిగింది. వాక్యమే శరీరధారి అయి వచ్చాడు అంటే అక్కడ పరిశుద్ధాత్మ దేవుణ్ణి, ఆ శక్తిని వాక్య రూపంలో చెప్తూ ఆ వాక్యమే అనుకుంది శరీరం తయారు చేసుకోవాలనుకుంది. శరీరం తయారు చేసుకొని ఒక తల్లి గర్భాన్ని ఎంచుకొని బయటకు వచ్చాడు. అది ప్రత్యేకత, ప్రత్యేకంతో కూడుకొని ఉంది కనుక గురు జన్మ గొప్పది, విశిష్టమైనది. ఆ గురువు ఎవరైతే ఉన్నారో ఆమె క్రీస్తు. ఈ క్రీస్తు భూమి మీదకి ఎందుకు వచ్చాడు అని అంటే మనం మాట్లాడుకున్నాము, చూడని వాడు చూడవలెను, చూచువాడు గుడ్డివాడు కావలెను అనే తీర్పు నిమిత్తము నేను ఈ లోకానికి వచ్చాను అన్నాడు. ఆయన చెప్పిన ఈ మర్మము, ఈ రహస్యము, ఈ గుప్తము ఏదైతే ఉందో అది మనం తెలుసుకోవాలి. అంతేకాకుండా మోక్ష మార్గము అది ఎట్లా ఉంది, అది ఏ విధంగా తెలుసుకోవాలి, దానికి సంబంధించిన అన్ని రహస్యాలను క్రీస్తు తెలియజేశాడు. ఈ అంతేకాదు, భగవద్గీతలో ఎప్పుడెప్పుడు అధర్మాలు చెలరేగితే అప్పుడప్పుడు నన్ను నేను సృజించుకొని మమ సృజామ్యహం అన్నాడు. అంతే, అంటే నన్ను నేను సృష్టించుకుంటా, మరి దానికి ఇంకో ఇంకొకరు ఆ పర్మిషన్ అక్కర్లేదు. ఆ విధంగా ఆ మాట మాట్లాడేది కేవలం పరిశుద్ధాత్మ దేవుడు. కనుక పరిశుద్ధాత్మ జన్మ ఎట్లా ఉంటుంది, ఎందుకొరకు ఉంటుంది అంటే అధర్మాలు చెలరేగినప్పుడు ఆయన వస్తాడు. అధర్మాలు అంటే ఏంది?
దేవుని దారి పూర్తిగా మూసుకుపోయినప్పుడు, తెలియకుండా పోయినప్పుడు, దేవుడి విధానం పూర్తిగా మరపు వచ్చినప్పుడు, మర్చిపోయినప్పుడు దేవుడు అవతరిస్తాడు. ఇంకొక రకంగా కూడా అవతరిస్తాడు. దేవుని ధర్మాలు కొన్ని ఉండి కొన్ని లేకుండా పోతాయి. అంటే దేవుడు చెప్పిన విధానము కొంత ఉండి కొంత లేకుండా పోయినప్పుడు అప్పుడు కూడా పరలోక రాజ్యం పోవడానికి మార్గము తెలియదు గనక అప్పుడు మళ్ళీ దేవుడు వచ్చి అధర్మాలు లేకుండా చేసి ధర్మాలను నెలకొల్పి అందులో ఏదైనా గ్లాని అంటే పిచ్చి మొక్కలు అవి ఇవి ఏమన్నా ఉంటే వాటన్నిటిని తీసేసి ఇట్లా వెళ్ళొద్దు, ఇది తప్పు అని గద్దించి సరిచేసి వెళ్ళేది కూడా ఉంటుంది. అందుకే క్రీస్తు నా తండ్రి నాటని ప్రతి మొక్క పెల్లగించబడును అన్నాడు. నా తండ్రి నాటని ప్రతి మొక్క పెల్లగించబడును. పిచ్చి మొక్కలు ఉన్నాయి కొన్ని, <laughs> అవన్నీ తీసి పడేయాల్సిన అవసరం నాకు ఉంది అని అని చెప్పడం జరిగింది. వాటిని అధర్మాలు అంటాం. ఆ అధర్మాలని పెరికి వేయడానికి, పీకి వేయడానికి, లేకుండా చేయడానికి వచ్చాడు ఆ కలుపు మొక్కల్ని. ధర్మాలని దేవుడు అనగా భగవంతుడు, గురువు తెలియజేస్తాడు. ఇంకా మిగతా వారి నుండి ఈ ధర్మాలు తెలియబడవు గనక దేవుడు ఎందుకు వచ్చాడు అంటే ధర్మాలను చెప్పడానికి, మోక్ష మార్గాన్ని తెలియజేయడానికి, జ్ఞానము తెలియజేయడానికి మాత్రమే గురువుగా పరిశుద్ధాత్మ అవతరిస్తాడు. అందుకే గురువు బ్రహ్మ, పెద్దోడు అంటాం. బ్రహ్మ అంటే పెద్దవాడు అని అర్థం. మళ్ళీ బొమ్మలు గీసి మళ్ళీ మూడు తలకాయలు పెట్టి ఓ పేరు పెట్టి ఈ పేరుని తీసుకెళ్ళి ఈ పేరు చెప్పినప్పుడల్లా ఆ మూడు తలకాయలు గుర్తొస్తాయి, అది కరెక్ట్ కాదు. బ్రహ్మ అంటే ఇంగ్లీష్లో బిగ్ అని, పెద్ద అని అర్థం. బ్రహ్మ గురువు బ్రహ్మ, గురువు విష్ణు, గురుదేవో మహేశ్వర అంటే విష్ణు దేవతలలో విష్ణు ఎవరన్నా పెద్దవాడు ఉంటే ఆయనకంటే ఆయనకు కూడా గురువు ఈయనే అని అర్థం. గురువు పెద్దవాడు, విష్ణువులకు కూడా గురువు ఈయనే. మహేశ్వరులు ఎవరైతే మహికంత ఈశ్వరుడుగా ఉన్నారో వాళ్ళకి, ఈయన గురువు, ఇంకొకరు లేరు. అందుకే గురువు సాక్షాత్తు పరబ్రహ్మ. పరబ్రహ్మ అంటే పరిశుద్ధాత్మ. ఇప్పుడు క్రీస్తు ఎవరైతే ఉన్నారో ఆయన అందరిలో పెద్దవాడు, ముఖ్యుడు. విష్ణువులకు కూడా గురువు ఈయనే, మహేశ్వరులకు కూడా ఈయనే. మళ్ళీ ఈయన ఎవరంటే సాక్షాత్తు పరిశుద్ధాత్మే, దేవుడే. అంటే ఇట్లా పూర్వము గురు స్మరణ జరుగుతూ ఉండేది. ఈ గురు స్మరణ యొక్క గొప్ప విధానం తెలుసుకుంటే ఓహో గురువు ఇంతటి వాడా అని అర్థమవుతుంది. గురు శ్లోకము ఏదైనా బైబిల్ని అనుసరించే వాళ్ళు చదవండి అంటే అది మాది కాదంటారు. అంటే దాని అర్థం తెలియక, దాని మీద శ్రద్ధ లేక మాది కాదు అని దూరం పెట్టేస్తారు. సరే, ఏది ఏమైనా కూడా గురువు జన్మ ప్రత్యేకము. గురువు ఎందుకు వచ్చాడు, ఎట్లా పుడతాడు అని అంటే స్వయంభూ అంటాం. స్వయంభూ తనకు తానే స్వయంగా ఈ భూమికి వచ్చాడు అంతే, ఇంకొకరి ప్రమేయం లేదు. అందుకోసమని గురు జన్మ ఒకటి చాలా చాలా ప్రత్యేకము. అందుకే గురు స్మరణ చాలా ముఖ్యము. ఆ గురువుని మనం గుర్తుపెట్టుకోవడానికి, గురువుని అందరికీ లోకానికి చాటి చెప్పడానికి భగవద్గీత ఆధారంగా అయితేనేమో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు అని చేస్తారు. మన బైబిల్ ఆధారంగా క్రిస్మస్ వేడుకలు చేస్తాము. కాబట్టి క్రిస్మస్ ఎందుకు చేయాలి అంటే గురువుని ఈ లోకానికి ప్రకటించుట కొరకు. అంతేగాని ఆ రోజు ఏదో దేవుని నాలుగు పాటలు దేవుని పాటలు పాడేసి చికెన్ వండేసుకొని బీర్ తాగి హ్యాపీగా పడిపోవటం కాదు. ఆ రోజంతా పరిశుద్ధమైన దినము, గురువే అవతరించిన దినం కాబట్టి ఆయన గొప్పతనాన్ని నలుగురికి చెప్తూ, నలుగురితో చర్చిస్తూ, ఆ మాటలే వింటూ ఆ రోజంతా ఆయన ధ్యాసలో గడిపితే అది చాలా గొప్ప విషయం. కనుక క్రిస్మస్ ఇది లోకమంతటి పండుగ. ఇది ఏ ఒక్క మతానికి సంబంధించింది కాదు, గురువు గురువు మత సంబంధి కాదు. కనుక శ్రీకృష్ణ జన్మాష్టమి కూడా అందరి పండుగ, అందరూ చేసుకోవాల్సింది. కానీ మనలో మతమత్సరం వచ్చి జ్ఞానము అనేది లేకుండా పోయి ఈరోజు ఆ భేదాలు కలిగి కేవలం భౌతిక చరిత్ర చూసి కొంత అర్థం కాక మన బుద్ధిలో మన మనసులో కల్మషం, రోగం, మురికి ఏర్పడి మనము సత్యాన్ని తెలుసుకోలేక ఈ నింద అనేటువంటి హృదయంతో బతుకుతూ ఉండటం వలన గురువుకు దక్కాల్సిన ఘనత దక్కకుండా అది పరిధిగా ఏర్పడింది, అది కొలతగా ఏర్పడింది. కానీ జాగ్రత్తగా క్రీస్తు అందరివాడు, కృష్ణుడు అందరివాడు.
ఎందుకంటే భగవద్గీతలో ఉన్నదంతా జ్ఞానమే. ఆ జ్ఞానం గురువు తప్ప ఎవరు చెప్పలేరు అనేదే సత్యం. కనుక గురువు గొప్పతనాన్ని జన్మదిన వేడుకలుగా జరుపుకుంటాము. అది అందరి పండుగ, సర్వ మానవాళి పండుగ శ్రీకృష్ణ జన్మాష్టమి మరియు క్రిస్మస్ కూడా. వీటిని నిందించడానికి కానీ ఎత్తి చూపించడానికి కానీ ఎవరికి అధికారం లేదు, హక్కు లేదు. ఒకవేళ అలా చేస్తే కనుక వాడు అజ్ఞానియే, సర్ప సంతానం సంబంధించిన వాడే. కొన్ని మాటలు మనం మనమే తిట్టుకోవాలి, మనం మనమే అసహించుకోవాలి. మురికిని మనం అసహించుకోకపోతే మురికి దూరంగా పోలేము. కొన్ని విషయాల్లో ఖచ్చితంగా నిక్కచ్చిగా జ్ఞానం ఆధారంగా నడుచుకుంటేనే మంచిది. కానీ ఎదుటివాడి మెప్పు కొరకు ఉండే విధానం దైవ విధానంలో లేదు. అందుకే అంత వాక్యము దేవుడే ఉన్నాడు కాబట్టి దేవుని మాట నీ నోటి నుండి రావాలి కానీ ఇంకోటి కాదు. దేవుడి విధానం ఎక్కడ ఎలా ఉండినా నువ్వు అర్థం చేసుకునే స్తోమత నీకు ఉండాలి. కానీ నువ్వు పరిధి గీసుకొని నువ్వు ఈ సంఘానికి భయపడో లేకపోతే ఈ సంఘానికి మంచిగా నటించాలని చేసే ప్రయత్నం అది వృధా అవుతుంది. కనుక జాగ్రత్తగా ఎక్కడ సత్యం ఉన్నదో అది దేవుని మాట అని ఒప్పుకునేటువంటి హృదయాన్ని ఏర్పరచుకొని, గురువు చాలా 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 గొప్పవాడు, ఈ లోకానికి వెలుగై ఉన్నాడు, ఈ లోకానికి ముఖ్యమై మూలమై ఉన్నాడు. కాబట్టి అలాంటి గురువు క్రీస్తు జన్మ ప్రతి సంవత్సరము క్రిస్మస్ నాడు జ్ఞాపకం చేసుకునే వాళ్ళందరూ గొప్పవాళ్ళు. అంతేకాకుండా క్రీస్తుని స్మరించే వాళ్ళు, క్రీస్తు యొక్క విధానాన్ని హృదయంలో పెట్టుకున్న వాళ్ళు కూడా చాలా చాలా గొప్పవాళ్ళు, దైవ సంబంధులు. కాకపోతే ఆయన చిత్తానుసారం చేస్తేనే ఆయనకు పాత్రుడు అవుతాం. కాబట్టి ఆయన చిత్తం ఏదైతే ఉందో అది బైబిల్ గ్రంథంలో ఉంది కాబట్టి అది చదువుకొని ఆయన చిత్తం ప్రకారం ఉందాం. <laughs> ఊరికే ప్రభు ప్రభు అన్న ఒప్పుకోడు, ఆయన గొప్పోడే, ఒకసారి అంటే సరిపోతుంది. కానీ ఆయన చిత్తం ప్రకారం ప్రతిరోజు ప్రతి క్షణం నడిచినప్పుడే ఆయనకు మనం ఇష్టలు అవుతాం. అందుకోసం అని ఆయన చిత్తం మీద ఎక్కువ ధ్యాస పెట్టుకుందాము. ఎవరి చిత్తం మీద? గురువు యొక్క చిత్తం మీద. కనుక అందరికీ నమస్కారం. గురు సమర్పణ.